Hi, welcome back to mini vlogs devotional. ఈరోజైతే నేను వీరభద్ర స్వరూపం కథ అయితే మీకు ఈ వీడియోలో అయితే కవర్ చేస్తాను. ఇంకెందుకు ఆలస్యం, కథలోకి అయితే వెళ్ళిపోదాం. పూర్వం దక్షుడు అనే ఒక మహాతపస్వి ఉండేవాడు. ఆయనకు సతీదేవి అనే కుమార్తె. సతీదేవి మనసారా పరమశివుణ్ణి ఆదరించి ఆయనను భర్తగా పొందింది. కానీ దక్షుడు శివుణ్ణి ద్వేషించేవాడు. ఒకసారి దక్షుడు మహాయజ్ఞం నిర్వహించాడు. ఆ యజ్ఞానికి సమస్త దేవతలన్నీ ఋషులని ఆహ్వానించారు. కానీ తన అల్లుడైన శివుణ్ణి మాత్రం ఆహ్వానించలేదు. సతీదేవి తన తండ్రి యజ్ఞానికి వెళ్ళింది. అక్కడ తండ్రి తన భర్తను అవమానించినట్లు చూసి చాలా బాధపడింది. నా భర్తను అవమానించిన ఈ శరీరాన్ని ఇక మొయ్యలేను అని ఆత్మాహుతి చేసుకుంది. ఈ దుఃఖాన్ని తెలిసిన శివుడు కోపంతో తన జటాజూటం నుండి ఒక జ్వాల వదిలాడు. ఆ జ్వాల నుండి వీరభద్రుడు అవతరించాడు. వీరభద్రుడు అపార బలశాలి, ఉగ్రరూపం కలవాడు. ఆయనతో పాటు భద్రకాళి కూడా పుట్టింది. శివుని ఆజ్ఞతో వీరభద్రుడు భద్రకాళి యజ్ఞవాటికకి వెళ్ళి దక్షుని యజ్ఞాన్ని ధ్వంసం చేశారు. అక్కడున్న దేవతలను జయించి దక్షుడి శిరస్సును కూడా వేరు చేశారు. తర్వాత బ్రహ్మ, విష్ణు మరియు ఇతర దేవతలు ప్రార్థనతో శివుడు శాంతించాడు. దక్షుడి మేక శిరస్సు అమర్చి ఆయనను తిరిగి జీవింపచేశాడు. ఆ రోజు నుండి వీరభద్రుడు శివుడు ఉగ్రరూపంగా పూజించబడతాడు. భక్తులు వీరభద్రుణ్ణి ఆదరిస్తూ శివుణ్ణి కటాక్షం లభిస్తుంది అని నమ్మకం. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఒక లైక్ అయితే చేయండి. అలానే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. వీరభద్ర స్టోరీ ఇంతవరకు చాలామందికి తెలిసి ఉండదు. ఈ వీడియో ద్వారా అందరికీ తెలియాలనే నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్, లైక్ చేసి అలానే మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. Thank you.